జయప్రదం చేస్తున్నటువంటి ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్కుల్లో పనిచేసే వాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, వాళ్ళు వీళ్ళు అన్ని రకాల కార్మికులు, వెహికల్ డిపో, అన్ని రకాల కార్మికులు సైరన్ మోగించారు. రాష్ట్ర ప్రభుత్వం గుండెల్లో బండబడిందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా. విజయ ప్రధానమైన డిమాండ్లు, మన ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఏంటమ్మా మన డిమాండ్లు ఒక్కసారి చెప్పండి. ఏంటి మన డిమాండ్లు ఒక్కసారి చెప్పాలి. సమాన పనికి సమాన వేతనం కావాలా లేదా? ముఖ్యమంత్రి గారు ఇస్తానన్నాడా ఇవ్వనన్నాడా? ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? సమాన పనికి సమాన వేతనం ఇస్తా అన్నాడు, మన ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? ఈ ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? మేము మాట తప్పనన్నాడు. ఏం చెప్పాడు? మరో చెప్పను అన్నాడు. 6 నెలల్లోనే ఈ పనులు చేస్తా అని చెప్పాడు పెద్ద మనిషి. 4.5 ఏళ్ళు అయింది. మరి ఏమనాలి ఈ ముఖ్యమంత్రిని? మాట తప్పాడు అనాలా లేదా? మాట తప్పాడా? మరం తిప్పాడా? మరి మరం తిప్పిన మరం మాట తప్పినటువంటి ముఖ్యమంత్రిని చొక్కా పట్టుకొని నిలయటం కోసమే ఈ సమ్మె జరుగుతా ఉంది. అందుకే ముఖ్యమంత్రి చెబుతున్నావు, అయ్యా నువ్వు మున్సిపల్ కార్మికులతో పెట్టుకున్న తల నిప్పుతో తల కొట్టుకుంటూ ఉన్నావు, నీ తల తగలబడిపోతే, నీ గతి కూలిపోతే గుర్తుపెట్టుకో అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పదలుచుకున్నాం. ఏ ముఖ్యమంత్రి పాలనలో 4.5 సంవత్సరాలు మనతో చర్చలు జరిపారు. ఇంజనీరింగ్ కార్మికులకి రిస్క్ హెల్త్ అలవెన్స్ అడుగుతా ఉన్నాం. వాళ్ళు చెప్తా ఉన్నారు వీళ్ళు పని దొంగలు ఇంజనీరింగ్ కార్మికులు అని చెప్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వమే కాదు, గతంలో మనం పరిపాలించిన telugudesam ప్రభుత్వం కూడా అదే చెప్పింది, ఇంజనీరింగ్ కార్మికులు దొంగలంట. ఇంజనీరింగ్ కార్మికులు పని దొంగలైతే మంచినీళ్ళు ఎవరిస్తున్నారు, ఈ లప్ప మొగుడిస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. కరెంట్ ఎవరిస్తున్నారు? డ్రైనేజీ కాలువలు ఎవరు బాగు చేస్తున్నారు? వెహికల్ ఎవరు తోలుతున్నారు? ఎవరు చేస్తున్నారమ్మా? మన కార్మికులు కదా. వీళ్ళ పని దొంగలని ముద్రేసినటువంటి వాళ్ళకి అట్ల కాడలు వార్తలు పెట్టాలా లేదా? అందుకే ఇంజనీరింగ్ కార్మికులు కూడా ఈ రోజు మొదటి రోజు నుంచే సమ్మె సైరన్ మోగించారు. అందుకే ప్రభుత్వానికి కోసాలు కరిగిపోయే పరిస్థితి వచ్చింది. మేము చెబుతున్నాం ముఖ్యమంత్రి గారికి, నిన్నటిదాకా అబద్ధాలతోటి కాలయాపన చేసావు, వాగ్దానాలతో కాలయాపన చేసావు, ఇక కుదరదు. గడియలు వచ్చేసే నీ ప్రభుత్వాన్ని తేల్చుకోవటానికి, అన్నింటినీ తేల్చుకోవటానికి మున్సిపల్ కార్మికులు సిద్ధమయ్యారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, నువ్వు ఇచ్చిన హామీల్ని అమలు చేయడానికి తక్షణం కార్మిక సంఘాలతో జాయింట్ మీటింగ్ పెట్టు. జాయింట్ మీటింగ్ పెట్టి నువ్వేమైతే ఇస్తానావా ఇవ్వని చెప్పి అడుగుతా ఉన్నావు. ఏం చెప్పాడు ఇంజనీరింగ్ కార్మికులకి?
జీవో ఆర్టీ నంబర్ 30 అని ఉంది. మన పోరాటాల వల్ల వచ్చింది. కరికాల వలవన్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు మన దెబ్బలాడితే స్కిల్డ్, సెమీ స్కిల్ జీతాలు ఇవ్వటానికి తెచ్చినటువంటి జీవో. అందులో వాటర్ వాళ్ళకి, వర్క్ ఇన్స్పెక్టర్లకి, చైన్ దళానికి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి, డ్రైవర్లకి అన్యాయం జరిగింది. లేబర్ డిపార్ట్మెంట్ చెప్పిన జీతాలు కాకుండా మున్సిపల్ డిపార్ట్మెంట్ telugudesam ప్రభుత్వం 8 కేటగిరీలకు దగా చేసింది. ఆ రోజు నుంచి మన సంఘం అడుగుతా ఉంది, పోరాడుతూ ఉంది, ఆ జీవో నంబర్ 30 సవరించండి. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే స్కిల్, సెమీ స్కిల్ జీతాలు రావాలో వాళ్ళందరికీ ఆ జీతాలు ఇవ్వండి అని అడుగుతా ఉంటే, ఇదిగో ప్రభుత్వానికి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి మేము ప్రతిపాదన పంపించాం చూడండి అని చెప్పి చూపిస్తున్నారు. మొత్తం కాగితాల వల్ల ఉపయోగం ఉంది. మన 14వ తారీఖు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మీటింగ్ పెట్టి, అయ్యా ఈ జీవోని సవరించమని మళ్ళీ మేము ప్రతిపాదనలు పంపిస్తాం అంటున్నారు. ప్రతిపాదనలు ఇంత ముందు కూడా పంపించారమ్మా, 2 సార్లు 3 సార్లు, అయినా ఉపయోగం లేదు. కాబట్టి మళ్ళీ ప్రతిపాదనలు పంపించడం కాదు, అమలు చేస్తారా లేదా, జీవో ఇస్తారా లేదా చెప్పండి అని అడిగింది మన సంఘం. అంతేకాదు మిత్రులారా, పబ్లిక్ హెల్త్ పరిధిలోకి వచ్చేటువంటి కార్మికులు ఉన్నారు. చెత్త తరలించే డ్రైవర్లు, వాళ్ళు ఆటో వాళ్ళ, ట్రాక్టర్లా, డంపర్లా, లారీలా, ఏదైతే వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటిది హెల్త్ లో తీసుకురాలా. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు ఇంజనీరింగ్ లైన్ పక్కన పెట్టారు. అట్లాగే మలేరియా వాళ్ళు ఇంజనీరింగ్ కార్మికులను పక్కన పెట్టారు. పార్కుల్లో పనిచేసే వాళ్ళని నిన్న మొన్న పక్కన పెట్టారు. మన పోరాటంతో ఇప్పుడు చెబుతున్నారు పార్కుల వాళ్ళు కూడా ఇంజనీరింగ్ వాళ్ళు కాదు, హెల్త్ వాళ్ళని. ఈ 4 కేటగిరీలకి మన పారిశుద్ధ్య కార్మికులతో పాటు సమానంగా హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. 3 ఏళ్ల నుంచి ఊరిస్తున్నారు. 3 ఏళ్ల నుంచి ఊరిచ్చిన వాళ్ళు ఇప్పుడు చెబుతున్నారు ఆ జీవో ఇప్పిస్తామంటున్నారు. ఎప్పుడు ఇప్పిస్తారు? మన 14వ తారీఖు మీటింగ్ జరిపారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. అయ్యా ఈ నలుగురికి 6,000 రూపాయలు ఇచ్చే జీవో వస్తుంది, ముఖ్యమంత్రి గారే మీడియా ముందు ప్రకటిస్తున్నారు సాయంత్రం అని చెప్పారు. 14వ తారీఖు అయిపోయి ఇవాళ 12 రోజులు. మరి ముఖ్యమంత్రి గారికి తీరిక లేదా? ఒక్క నిమిషం టీవీల ముందుకు వచ్చి ప్రెస్ వాళ్ళు పిలిపిస్తే ముఖ్యమంత్రి గారు పిలవగానే ఆగమేఘాల మీద వెళ్తారు ఈ మీడియా వాళ్ళు, పత్రికల వాళ్ళు. క్షణం దానం చెప్పడానికి ఇదిగో మున్సిపల్ కార్మికుల డిమాండ్లు, ఇంజనీరింగ్ కార్మికులకి risk allowance, health allowance, public health వచ్చే వాళ్ళకి ఆక్యుపేషనల్ హెల్త్ అలవెన్స్ ఇస్తామని, జీవో నంబర్ 30 సవరిస్తామని. లేదు నేను 4.5 ఏళ్ల క్రితం చెప్పా, మొత్తం మున్సిపల్ కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం లేదా పర్మనెంట్ చేస్తామని చెప్పడానికి క్షణం చాలు. కానీ ఆ క్షణం మన కోసం కేటాయించడానికి ముఖ్యమంత్రి సిద్ధంగా లేడు. పదే పదే మన దగా చేసి మోసం చేసే పని చేస్తున్నాడు. మనందరి గుర్తుండాలా, కరోనాలో ఏం పేరు పెట్టాడు ఈ ముఖ్యమంత్రి? దేవుళ్ళని పేరు పెట్టాడు. దేవుళ్ళంటే మనందరికీ తెలుసు. దేవుళ్ళంటే రాతి బొమ్మలు, వాళ్ళు పాపం కదలరు, ఆకలి ఉండదు, దప్పికొండలు, అక్కడే కూర్చొని ఉంటారు. మళ్ళీ మనం వెళ్తే చూస్తానే ఉంటారు అక్కడ, అవునా కదా? అట్లాగే ఇప్పుడు మన మున్సిపల్ కార్మికులు దేవుళ్ళని ఎందుకన్నారంటే, మీరు రాతి బొమ్మల్లాగా అనుకోండి, దేవుళ్ళు అనుకోండి, కదలరు అనుకోండి, మీకు ఆకలి మర్చిపోండి, బాధలు మర్చిపోండి, కష్టాలు మర్చిపోండి, రోగాలు మర్చిపోండి, మీ బిడ్డల ఆకలి మర్చిపోండి, మీ కుటుంబాలని చావండి. కానీ మేము మిమ్మల్ని దేవుళ్ళు అంటాం, మీరు మాత్రం పదే పదే మోసపోండి అని చెప్పే పాత్రలు దేవుళ్ళని మోసగించారంటే మనల్ని కూడా మోసగిస్తారని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. చూసాం, దసరా సందర్భంగా చూసాం, కాంట్రాక్టర్లు 10,000 మందిని పర్మనెంట్ చేస్తే అవుట్ సోర్సింగ్ వాళ్ళు కూడా పర్మనెంట్ చేస్తాడని. ఎందుకు చూసాం? ఈ ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పాడు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వేరు కాదు, ఈ రెండు ఒకటే అని చెప్పాడు. చెప్పాడా చెప్పలేదా? మరి ఇవాళ ఏం చేశాడు? మన నోట్లో మట్టి కొట్టాడా లేదా? మన కడుపు కొట్టాడా లేదా? కాంట్రాక్టర్లు పర్మనెంట్ చేసి మన అవుట్ సోర్సింగ్ వాళ్ళ